తాను చిన్నప్పుడు పడ్డ కష్టాలు మరెవ్వరికీ రావద్దు అనుకున్నాడు. చెప్పులు లేకుండా ఎనిమిది కిలోమీటర్లు నడిచి వెళ్లి చదువుకున్నాడు. తనకు విద్యాబుద్ధులు నేర్పి బ్రతుకుబాట చూపించిన స్కూల్ కోసం ఏదైనా చేయాలనుకున్నాడు. ఏడు పదుల వయసులో కూడా ఎవరికైనా ఆపద ఉంటే నేనున్నానంటున్నాడు. కన్న ఊరి కోసం నిత్యం పరితపించే జనగామ ఉపేందర్ రెడ్డి సేవలపై స్పెషల్ ఫోకస్ ఊరి కోసం.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొల్లూరులో వ్యవసాయ కుటుంబంలో జన్మించిన ఉపేందర్ రెడ్డి చిన్నతనంలోనే చాలా కష్టాలను చూశారు. ఊళ్ళోనే ప్రైమరీ చదువు పూర్తి చేసుకున్న ఉపేందర్ రెడ్డి హైస్కూల్ చదువు కోసం ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని ఆలేరుకు కాలినడకనే వెళ్లి వచ్చేవారు. కాళ్లకు కనీసం చెప్పులు కూడా లేకుండా నడిచి వెళ్లిన రోజులను ఉపేందర్ రెడ్డి ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. చదువు కోసం తాను పడ్డ కష్టాలు నేటి పిల్లలకు రావద్దన్న ఉద్దేశంతో ఉపేందర్ రెడ్డి చేతనైన సాయం చేస్తూ కన్న ఊరి రుణం తీర్చుకుంటున్నారు. బ్యాంకులో ఉద్యోగం చేస్తూ నిత్యం ఊరి కోసం ఏదైనా చేయాలన్న తపనతో ఉండేవారు ఉపేందర్ రెడ్డి. తన ఊరికి, తాను చదువుకున్న పాఠశాలకు ఏదైనా చేయాలన్న పట్టుదల ఆయనను సేవా పదం వైపు నడిపించింది. సొంత ఊళ్ళో శివాలయం కోసం సొంతంగా భూమిని కొనుగోలు చేసి ఆలయాన్ని నిర్మించారు. గ్రామస్తుల తాగునీటి అవసరాలు తీర్చేందుకు వాటర్ ప్లాంటును ఏర్పాటు చేశారు. ఉద్యోగంలో ఉండగా ట్రేడ్ యూనియన్ నాయకుడిగా పనిచేసిన ఉపేందర్ రెడ్డి ఆ తర్వాత ఉద్యోగ విరమణ చేసి ఊరిబాట పట్టారు. రాజకీయాల్లో కూడా బిజీగా ఉంటూనే పుట్టి పెరిగిన ఊరికి సేవ చేయాలనుకున్నారు. చదువుకున్న హైస్కూల్లో సొంత నిధులతో గ్రంథాలయ నిర్మాణం పూర్తి చేసి వేల పుస్తకాలు సమకూర్చారు. ఆలేరు ప్రభుత్వ పాఠశాలలో పటిష్ట డయాస్ నిర్మాణం చేశారు. తాగునీటి కోసం వాటర్ ప్లాంట్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. అంతేకాకుండా తనతో పాటు చదువుకుని ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉన్న చిన్ననాటి స్నేహితులను ఆర్థికంగా ఆదుకుంటున్నారు. ప్రైమరీ స్కూల్, హైస్కూల్ విద్యార్థులకే కాకుండా జూనియర్, డిగ్రీ కాలేజీ విద్యార్థుల కోసం సొంత నిధులతో బెంచీలు ఏర్పాటు చేశారు.
బిల్డింగ్ అవకాశం కోసం నేను ఈ ఏర్పాటు చేసిన మాట. అదే పరంపరలో జూనియర్ కాలేజీలో స్ట్రెంత్ ఎక్కువైతుంది, ఊర్ల నుంచి వచ్చే పిల్లలు బాగా ఇబ్బంది అవుతుందంటే ఒక లక్ష రూపాయలు కావాలంటే మాణిక్య వరప్రసాద్ మినిస్టర్ గారి దగ్గర ఇమీడియట్ సెక్షన్ శాంక్షన్ చేయించుకొచ్చి లక్ష రూపాయలు మాట కట్టిన మాట వాస్తవం. ఒక ఎనభై వేల రూపాయలు పెట్టి ఒక ముప్పై బెంచెస్ కొనుక్కొచ్చి నిన్ను వాళ్ళనే వాళ్ళకు ఇవ్వ ఇవ్వడం జరిగింది. దానికి తోడు ప్లాంటేషన్ కానీ ప్రతి సంవత్సరం డిగ్రీ కాలేజీ చెట్లు ఉండాలి, చెట్లు లేని మనం మనుగడ లేదని చెట్లు పెట్టడం ఇంకో ఇరవై వేల రూపాయలు వెచ్చించిన. అలాగే లైబ్రరీలో ప్రతి సంవత్సరం డిజిటల్ లైబ్రరీ కావాలని ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రతి సంవత్సరం మా అమ్మ నాయన పేరు మీద ఇస్తా అని చెప్పి ఒక ఇరవై వేల రూపాయల పుస్తకాలకు కూడా ప్రిన్సిపాల్ గారి పుస్తకాలు కొనుక్కొచ్చిన మాట వాస్తవం.
జూనియర్ కాలేజీలో కూడా పుస్తకాలు మాకెందుకు ఇయ్యరంటే వాళ్ళకు కూడా ఇరవై వేల రూపాయలు వాళ్ళకు కూడా పుస్తకాలు ఇచ్చిన కాంపిటీషన్ స్కూల్కి చేసినాము, డిగ్రీ జూనియర్ కాలేజ్ చేసినాము, డిగ్రీ కాలేజ్ అంటే తర్వాత బోర్డు కూడా లేదు మాకు, వాస్తు అక్కడ బాగాలేదు, ఇక్కడ బోర్డు పెడుతున్నాం అని చెప్పిండు, కరెంట్ ఫిట్ చేయమని చెప్పిండు. ఇవన్నీ నేను మౌలిక వసతులు ఒక నేనుగా ఉపేందర్ రెడ్డిగా ఈ ఆలేరు గడ్డ నాకు ఎంతో విలువనిచ్చింది, ఎంతో లక్ష్మీదేవి కానీ సరస్వతి కానీ అన్నీ నాకు వచ్చినాయి కాబట్టి నేను తప్పకుండా I do it అని.
తన స్వగ్రామం కొల్లూరుతో పాటు గొలనుకొండలో ఊరి ఎంట్రన్స్లో ఆర్చుల నిర్మాణం పూర్తి చేశారు. గొలనుకొండ, షారాజీపేట, మందనపల్లి, పటేల్గూడెం, శ్రీనివాసపురం గ్రామాలలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఇంకా మండలంలో ఎవరైనా పేదలు చనిపోతే ఆయా కుటుంబాలకు ఆర్థిక సాయం చేయడమే కాకుండా బియ్యం, ఉప్పులు, పప్పులతో పాటు నిత్యావసర వస్తువులు అందజేస్తున్నారు. ఇరవై ఏళ్లుగా గ్రామస్తుల సేవలో ఉన్న ఉపేందర్ రెడ్డి ఏడు పదుల వయసులో కూడా ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే హైదరాబాద్ నుంచైనా సరే గంటల్లో ఊళ్ళో ఉంటారని పేరు సంపాదించారు.
చనిపోతుంటే గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఒక క్వింటాల్ బియ్యం లేదా యాభై కిలోల బియ్యం వారిని బట్టి, వారి హోదాను బట్టి, చని లేని వాళ్ళని బట్టి బస్తా ఉన్నోళ్లకు యాభై కిలోలు లేదా డబ్బు రూపాయన ఐదు వేల రూపాయలు సహకరించి గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఏనాడు లోటు లేకుండా పార్టీలకు లేకుండా అతీతంగా అన్ని పార్టీల వారికి ఇస్తున్నమాట.
జనగామ ఉపేందర్ రెడ్డి తన గ్రామానికే కాదు తన మండలానికే పెద్ద దిక్కులా ఉంటారని, సొంతూళ్ళలో ఎవరికి ఆపద వచ్చినా ముందుంటారని గ్రామస్తులు చెబుతున్నారు. గ్రామంలో పేదలు ఎవరు చనిపోయినా రాజకీయాలకు అతీతంగా ఉపేందర్ రెడ్డి సాయం చేస్తారని గ్రామస్తులు కొనియాడుతున్నారు.
మా గ్రామానికి జనగామ ఉపేందర్ రెడ్డి గారు ప్రతి విషయంలో రోడ్లు కానీ, ప్లస్ గుడి విషయంలో కానీ, ప్లస్ స్కూలు బడి విషయంలో కానీ ఒక ఐదారు లక్షల రూపాయలైన సొంత నిధులతోటి వాళ్లకు గుడి కట్టి నిర్మాణం చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి గ్రంథాలయం, ఊళ్ళో కూడా మాకు అంతకుముందుకు లైబ్రరీ లేకుండే ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసిండు. మరియు ఊళ్ళో ఫస్ట్లో స్ట్రీట్ లైట్స్ కొన్ని ఆయన సొంత నిధులతో కూడా స్ట్రీట్ లైట్స్ కూడా ఇప్పేయడం జరిగింది. ఆ గ్రామం కాకుండా పక్క కూడా కొన్ని విలేజ్లకు కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తుండు. ఆలేరు జెడ్పీ స్కూల్లో ఆయన చదువుకున్నందుకు దాదాపు ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు పెట్టి ఒక రూమ్ నిర్మాణం, ఒక షెడ్ నిర్మాణం అలాంటి కార్యక్రమాలు కూడా ఆలేరు అంత పెద్ద టౌన్ అయినా కూడా అక్కడ కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఊరు డెవలప్ గురించి ఆయన అహర్నిశలు చాలా కృషి చేస్తున్నారు. ఈ రోజు కూడా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మా గ్రామానికి సీసీ రోడ్లు రావాలంటే మండలంలో ఎక్కడ లేకుండా మా కొల్లూరుకు ఒక మినిమం సుమారు ఒక నలభై లక్షల సీసీ రోడ్లు తీసుకొచ్చి పోయటం జరిగింది. అదేవిధంగా వాటర్ ప్లాంట్ విషయంలో పట్ల కూడా ఐదు లక్షలు పెట్టి మన ఆ, తీసుకొచ్చి అది కూడా స్థాపించడం జరిగింది. తిరిగి దాన్ని చెడిపోతే కూడా రిపేర్కు మళ్ళీ ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని కూడా బాగా చేసిండ్రు. మళ్ళీ అదేవిధంగా ఈ రోజు వరకు మా గ్రామంలో పార్టీలకు అతీతంగా ఎవరు చనిపోయినా వాళ్లకు ఒక యాభై కిలోల బియ్యం ఈ రోజు వరకు కూడా పంచోడు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా గ్రామంలో ఇంతవరకు మా గ్రామ పంచాయతీ పట్ల నేను చిన్నప్పటి నుంచి కాదు, తాతల ముత్తాతల నుంచి శివాలయం లేకపోతే అక్కడ తన సొంత ఖర్చులతోటి శివాలయం నిర్మించి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా ఇలా గ్రామంలోకి రావటానికి ఒక ఆర్చ్ కూడా, ఒక దేవుని పేరు మీద ఆర్చ్ కూడా నిర్మించిండ్రు.
తన చిన్నప్పుడు అమ్మానాన్నలు జనగామ సుశీలమ్మ, నరసింహారెడ్డి పడిన కష్టాలు తనకు ఇప్పటికీ గుర్తున్నాయని, తన చిన్ననాటి బాధలు ఇతరులకు రాకుండా ఉండేందుకే సేవ చేస్తున్నానంటున్నారు ఉపేందర్ రెడ్డి. తనలాగే మిగతా వారు ఆలోచిస్తే ప్రతి ఊరు అభివృద్ధి పదంలో ముందుంటుందని జనగామ ఉపేందర్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.